హాయ్ ఫ్రెండ్స్, ఇక పని అయిపోయేసరికి అయితే సాయంత్రం అయిపోయింది. ఇక రానకు కేక్ కటింగ్ ఉంది కదా ఈరోజు. ఇక రానకు కేక్ కటింగ్ అయితే చేపియాలి. రానా ఇక పిల్లల్ని అందరినీ తీసుకొస్తే చెప్పేటిరు, వాళ్ళు రాగానే పిల్లలు రాగానే కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేస్తాము. ఇక కన్నయ్య కరా, కన్నయ్య హ్యాపీ బర్త్డే కన్నయ్య.
Thank you.
మంచిగా చదువుకోవాలి, మంచిగా ఉండాలి. నిండు నూరేళ్ళు నా కొడుకును దీవించండి ఫ్రెండ్స్. ఓకేనా? హాయ్ చెప్పు. నువ్వు చిన్నారి, చిన్నారి వస్తలే లేదు. చిన్నారి నువ్వు చెప్పు అన్న తమ్మికి హ్యాపీ బర్త్డే అని. ఎప్పుడు చెప్తావురా?
పొద్దున్నే చెప్పింది ఆమె.
అవునా? ఓకేనా ఫ్రెండ్స్, వీడియో మాత్రం కంటిన్యూ అయితేనే ఉంటది. ఇక పిల్లలు రాలేదు, పిల్లలు వచ్చినాక ఇక స్టార్ట్ చేస్తాము. వీడియో మాత్రం కంటిన్యూ అయితేనే. బాయ్. నాకు అస్సలు చేత.
Kannayya, good evening. Birthday celebration ఎంతవరకు వచ్చినాయి?
అక్కడ రమ్మను అక్కను.
సో ఫైనల్గా పెయింట్ అయితే అయిపోయింది మొత్తము.
ఇక
వీళ్ళంతా రానా ఫ్రెండ్స్, చిన్నారి ఫ్రెండ్స్.
హాయ్ చెప్పు అందరు, హాయ్ చెప్పు.
హాయ్. హాయ్. చిన్నారి బర్త్డే నీదా తమ్మిందా? ఏమైనా చిరిగిపోయింది అది?
చిరగొట్టేసి.
అప్పుడే. మెల్లగా మెల్లగా. ఉట్టి పెట్టు, ఉట్టి పెట్టు, నెత్తి మీద పెట్టు. ఉన్నదా?
ఉంటది. ఉండదు, ఉట్టిగా ఇది ఉంటేనే ఉంటది. ఉన్న తినే మనకు మూసకొట్ట.
కేక్ ఏది? కేక్ పెట్టు మరి.
ఆగు ఆగు, నువ్వు టెన్షన్ పడకు.
నేను ఒక గిఫ్ట్ ఇచ్చినాగా. ఇది నాకు ఇదేమంటారు?
సరే సరే, పోతూ వద్దు వద్దు వద్దు.
ఆడ పెట్టాడు. నువ్వు వద్దు తీసిన, నీకు వద్దు.
బర్త్డే బాయ్ ఒకటి కావాలి, అందుకే ఒకటి 25 రూపీస్ వేస్ట్ చేసినావు నువ్వు.
అందుకే చెప్పిన నేను వద్దనే చెప్పిన.
అది తెచ్చినావా?
ఏది? అద్దెలే కానీ అద్దె ఫేస్ అది చూడు.
ఇప్పుడు ఎందుకు?
స్నోనేమో.
స్నో. తీ స్నో తీ, అది స్నో ఏది?
లక్ష్మి, ఆయన రాముందా?
లేపుతున్నాడు ఫోను.
ఫ్యాన్ పని
ఓన్లీ ఏం కుషాలు రాపించినావా? రానేది రెడీ. అది పెట్టు, 9 పెట్టు, 9 పెట్టు.
చెప్పిన పాపం మంచిగా రాను కుషాలు రాను.
ఎక్కడ పెడతారు ఇది?
ఇటు అటే పెట్టు, రానదికి పెట్టు.
మీ సైడా?
9 ఇయర్స్ ఆడ పెట్టు.
ఫ్యాన్ పని నీవే పెట్టు, నువ్వు నువ్వే వెళ్ళు.
నువ్వే వెలిగాలి మరి.
నువ్వు ఇట్లా వచ్చింది సైడ్ రా.
నువ్వు అటు వచ్చినాడు.
ఈ పిల్లలందరూ కొంచెం ముందు రారు నాన్న.
అది కూర్చునేందుకు నిలబడరు, అందరు నిలబడరా?
లేవు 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 కదా, నువ్వు లేవు.
అట్లా పెద్ద గ్యాంగ్ వచ్చింది.
ఇటు ఇటు అటు చూడండి.
ఏం కదా, పోతుంది పోతుంది, అదే పోతుంది.
ఏమొద్దు, ఏం కాదు. చిన్న నువ్వు ఇట్రా, ఇక సాగ నువ్వు ఇట్రా. నువ్వు కేక్ కటింగ్ చెయ్యి. రానుకొని పట్టుకో. అది అలాగే ఇంత ఇచ్చింది, అది ఇంకెందుకు?
ఆగు, ఆగు, ఆగు. అది ముట్టివా? 9 ముట్టివా?
నైన్ ముట్టి నైన్. ఒక్క నిమిషం ఆగు.
9 ముట్టించి ఆగు. ఓహో హో, cool down cool down cool down.
లేవు.
9 ముట్టి.
మంచి మంచి పెట్టు.
అట్లా కాదా? అయ్యో, మెల్ల మెల్ల,
తెలుసు తీరా.
వేరే వేరే ముట్టి.
అది ఇప్పుడే పెట్టుకొని తెచ్చుకోకండి. ఇక్కడ ముందు రండి, మీరు ఇక్కడ ఉన్నారు.
గడు వెనుక కోరండి నాకు మరి.
పెడుతున్నా.
కట్ చేయి, కట్. ఆగు, ఆగు, ఆగు. ఇక్కడ ఇక్కడ కట్ చేయి ఇక.
కట్ చేయి, కట్ చేయి, కట్ చేయి.
ఇద్దరు కట్ చేయి,
కట్ చేయి నాన్న, కట్ చేయి.
ఇద్దరు కట్ చేయి.
చిన్న కట్ చేయి. తమ్ముళ్ళు ఒక తమ్ముళ్ళు. ఏ
ఇప్పుడు చెప్పురి. సరే, కట్ చేయండి, కేక్ కట్ చేయి.
ఓయ్,
అయిపోయింది.
కట్ చేసినావా? మమ్మీకి పెట్టు, అక్కకి పెట్టు.
ముందు మమ్మీ ఇది నాకు వద్దు.
ఫస్ట్ అక్కకు పెట్టినా. ఎందుకు?
గోళీలు గోళీలు మంచిగా గోళీలు పట్టుకోవడానికి వస్తలేదు.
ఏంటిది ఏంటిది? మేము
ఇది
పట్టుకోనికి వస్తున్నాడు చూడు.
కేకులు ఇంత
ఏం తీస్తా?
క్యాండిల్ ఆగిపోయింది.
ఏం కాదు.
కెమెరా మధ్యలో నాకు
<laughs>
నీకు ఇష్టం అయితే నీకే కానీ అలా
నీకే.
ఫస్ట్ అలా గీనా నువ్వు, తర్వాత ఇది కానీ వచ్చిన వాళ్ళ ఫ్రెండ్స్కి ఇవి.
వాళ్ళ ఫ్రెండ్స్కి ఇస్తారంట.
ఏందది?
ఇది అయ్యి ఫస్ట్ ఇవి అయ్యి. ఇవి ఇచ్చినాక పొద్దంతా ఈ పని చేసి ఇప్పుడు బర్త్డే సెలబ్రేషన్.
కొత్త పెయింటింగ్ తోని కొత్త రూమ్లా రానా Birthday celebrations.
అది కూలింగ్ పోయకపోయినా
పోస్తున్నా.
ఏం చేస్తున్నావు? 8 మెంబర్స్.
థమ్స్అప్ అందరికి ఇచ్చేసే ఒకటి.
అందరినీ కవర్ చేయాలి, ఒక్కనే కాదు.
థమ్స్అప్ ఒకటి ఇచ్చి ఇచ్చుకుంటారా? మెల్ల మెల్ల అక్కడ నుంచి ఇచ్చుకుంటారా ఒకసారి?
4.
ఎందుకు
అది కొంతమంది వాళ్ళే.
మమ్మీ వాళ్ళు ఆగొద్దని చెప్పిర్రా? ఎందుకంటే ఈయన పెట్టు, అన్ని ఈయన పెట్టు. అయ్యో
ఏయ్ ఏయ్ కొట్టుకోదట్లా. అయిపోయిందా బర్త్డే మొత్తానికి?
అయిపోయింది. పొద్దుంతా ఆ పని, ఇప్పుడేమో బర్త్డే. ఏ పంపిస్తున్నా, పంపిస్తున్నా. ఇగో వీళ్ళు కూడా ఉన్నారు. ఈయన పేరు ఏం పేరు? నిహాల్. నిహాల్ వాళ్ళు వస్తున్నారు, వస్తున్నారు. ఇక మెల్లగా నాన్న, మెల్లగా పోరి. మమ్మీ ఫోన్ చేసి మెల్లగా పోరి. ఇగో అరే ఇక్కడ ఇగో ఇగో మామ ఇగో.
మీ మామ కటి.
మంచిది మంచిది.
అమ్మయ్యా, ఇప్పుడు అయిపోయింది.
మెల్లగా పోరి, మెల్లగా పోరి.
చిన్నారి గిఫ్ట్ నువ్వు తెచ్చినావు? అది రానా గిఫ్టా?
రానా gift. Happy birthday. Thank you.
ఓహో,
ఇప్పిగా
ఇప్పుడే చెప్తావా? సరే చూడు.
ఎక్కడ సీజర్?
మెల్లగా మెల్లగా మెల్లగా, తొందర పాటు వద్దు.
కలుసుకో. నువ్వు ముందు ఇయ్యి. కొడతా ఆడబడుతు. కళ్ళు మూసుకో. ఎడవాలి.
సర్ప్రైజా?
సర్ప్రైజ్.
అయ్యో సరిపోయింది మరి.
గన్లు.
Cool cool cool, one second one second one second.
ఓహో,
మంచిగా
Happy birthday.
Happy birthday గన్ను కన్నయ్యకు.
ఇది కూడా ఒక
దాన్ని కొట్టేసి అప్పుడే అప్పుడే దాన్ని కొట్టేసాడు. సో ఓకే ఫ్రెండ్స్, ఇంక ఇప్పటికైతే కేక్ కటింగ్ అయితే అయిపోయింది. ఇక పిల్లలు కూడా ఎక్కడో అక్కడ వెళ్ళిపోయారు. పొద్దున్న నుంచి అయితే అసలు మామూలుగా కాదు. నిన్న నైట్ డ్యూటీ చేసిన తర్వాత నిద్ర లేదు.
నాన్న అట్లా తీసి అలా పెట్టు.
పొద్దున 1 గంట 2 గంటలు వండుకుని అంతే. ఇంకా పనంతా అయిపోయేసరికి ఈ టైం అయింది. ఆల్మోస్ట్ టైం వచ్చేసి 9 అవుతుంది. ఇంకా కాళ్ళు అయితే అరికాల నుంచి గుంజుతున్నాయి. ఇంకా మంచిగా రూమ్ మాత్రం చాలా నీట్గా అయింది. అంటే కలర్ వేయించినాం కదా, పెయింట్ వేయించినాము. పింక్ కలర్ షైనింగ్ కూడా చాలా బాగుంది. పెయింటింగ్ వేపించడము, రానా కేక్ కట్ చేయడము చాలా బాగా అనిపించింది. అంత కొత్త రూమ్ లాగా, అంటే ఇప్పుడే కొత్త ఇంట్లోకి వచ్చినట్టు అనిపిస్తుంది. కొంచెం ఆ ఫీల్ అనేది వస్తుంది అనమాట. ఇంకా సామాన్ అయితే చాలా సరిది ఉంది. ఇంకా ఏంటి సామాన్ అంతా ఆనే ఉంది, బట్టలు ఆనే ఉన్నాయి. ఇక బాసనలు కూడా చదివినాం అనమాట. కిచెన్ కూడా చదివేసినాము. కిచెన్ కొంచెం చదివినాము, అదే ఉంది ఆల్మోస్ట్ అంతా అయిపోయింది. ఇంకా ఇవన్నీ ఖాళీ ఉన్నాయి టీవీ కింద, ఇవన్నీ చదరాలి ఇప్పుడు. ఓపుకుంటే చదువుతాం, లేకపోతే ఇంకా రేపు పొద్దుగాలనే. సరే ఫ్రెండ్స్, ఇంకా రేపు పొద్దునైతే కలుద్దాం మనం. ఓకే.